హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇడ్లీ మిగిలిపోయి ఉంటాయి కదా ఇడ్లీలు, ఆ ఇడ్లీని ఎలా సేల్ చేయాలో నేను ఇప్పుడు రెసిపీ తయారు చేసి చూపిస్తా చూడండి. ఈ ఇడ్లీని ఇప్పుడు నేను 4 పీసెస్గా కట్ చేసుకుంటాను. ఇలా అన్నీ కట్ చేసేసుకుందాం. ఇడ్లీ అన్నీ ఇలా నేను కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు వేస్తాను, కొంచెం కారము, కొంచెం సరిపోయినంత వేసుకోండి మీరు. గరం మసాలా కొంచెం, సాల్ట్ కొంచెం, పెరుగు కొంచెం వేసుకుంటున్నాను. పెరుగు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటాయి. పిండి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఇలా బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా మిక్స్ చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కుతుంది చూడండి. ఇదిగోండి, ఒక్కొక్కటి ఇలా వేసుకుంటున్నాను నేను. ఇందాక అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా. జస్ట్ ఒక్కొక్క పీస్ వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇగోండి, ఇలా అయిపోయినాయి చూడండి, ఎలా వచ్చినాయి చూడండి. మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నాను చూడండి. ఎప్పుడైనా ఇడ్లీ ఉండిపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలా చేయొచ్చు. మళ్ళీ ఇడ్లీ తినమంటే తినరు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇడ్లీతో 65 రెడీ అయిపోయింది చూడండి. ఎంత బాగా వచ్చినాయో, టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.